Hi friends, welcome to my channel. రేపటి ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అంతకంటే ముందు ఫ్రెండ్స్, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ని ట్యాప్ చేయండి. శృతి శాలినితో ఇలా అంటుంది, చూడు నవ్వు నన్ను చెంపదెబ్బ కొడతావు కదా, కానీ నిన్ను ఆ చంద్రకళ కొడుతుంది చూడు. ఇప్పటికే చాలాసార్లు తన చేతిలో నువ్వు చెంపదెబ్బలు తిన్నావు, ఇంకా ఇంకా తింటూనే ఉంటావు అని అనగానే, నువ్వు నన్ను ఏమీ చేయలేవు, ఆ చంద్ర కూడా ఏమీ చేయలేదు, నేను తలుచుకుంటే మీ బ్రతుకు బస్టాండే అని అనగానే ఇంకా ఇలా అంటుంది శృతి, చూడు శాలిని, నువ్వు తలుచుకుంటే మా బ్రతుకు బస్టాండో కాదో తెలియదు, కానీ ఆ చంద్ర తలుచుకుంటే మాత్రం నీ బతుకు ఖచ్చితంగా బస్టాండే అని అంటుంది. ఏం కూసవే అని అనగానే ఇంతలోపు క్రాంతి వస్తాడు. ఏంటి గొడవ, ఏం జరిగింది, ఏమైంది శృతి అని అనడంతో, అది బావా అని అంటూ ఉండగా శాలిని, అబ్బే ఏం లేదు క్రాంతి, వేరే విషయం గురించి మాట్లాడుకుంటున్నాము అని అనగానే, నిన్ను అడగలేదు నేను, చెప్పు శృతి ఏం జరిగింది అని అనగానే, అది చిన్నబావా ఏం జరిగిందంటే అని అనగానే, ఏంటి భయపడుతున్నావో, దాన్ని చూసి నువ్వు భయపడొద్దు, ఏం జరిగిందో చెప్పు అని అంటాడు. ఏం లేదులే బావా అని అంటుంది. నువ్వు భయపడి నాకు చెప్పడం లేదు, కానీ ఏం జరిగిందో చెప్తే అప్పుడు కొందరిని ఇక్కడ ఉంచాలా వద్దా అని ఆలోచిస్తాను అని అంటాడు. సరే బావా, ఏదైనా అవసరమైతే చెప్తానులే అని అంటుంది. ఇక క్రాంతి వెళ్ళిపోయిన తర్వాత శృతి, చూసావు కదా నీ గురించి ఇప్పుడు ఒక్క మాట క్రాంతితో నేను చెప్పి ఉంటే ఇప్పుడే నిన్ను బయటకు గెంటేసేవాడు అని అనగానే, తెలుసు నాకు అంతా తెలుసు, ఆ మాత్రం నేను అర్థం చేసుకోలేదని అనుకుంటున్నావా? ఎలాగో విరాట్ నీ మొహం కూడా చూడడం లేదని, నీ కన్నెత్తి కూడా చూడడం లేదని, చంద్రని విరాట్ని విడదీయడం సాధ్యం కాదని చేతులెత్తేసి నీ కళ్ళు నా మొగుడు మీద పడ్డాయని నాకు బాగా అర్థమవుతుంది. నేను క్రాంతి విడాకులు తీసుకున్నాక నా భర్తను చేసుకుందామని చూస్తున్నావా ఏంటి? అది ఎప్పటికీ జరగనివ్వను అని అనగానే శృతి కోపంతో చెయ్యెత్తుతుంది. ఛీ, ఎంత నీచంగా ఆలోచిస్తావని అసలు అనుకోలేదు. ఏమనుకుంటున్నావు నువ్వు? క్రాంతిని నిన్ను విడదీసి క్రాంతిని నేను పెళ్లి చేసుకోవాలని చూస్తున్నానా? ఎలా కనిపిస్తున్నా నీకు అని అనడంతో, ఇంకెలా కనిపిస్తావో? అసలు విరాట్ మీద నీకు ప్రేమే లేదు, విరాట్ వెనక ఉన్న ఈ డబ్బు మీద నీకు మోజు, ఆ డబ్బు మీద ఆశ, అందుకనే విరాట్ని చేసుకుందామని చూస్తున్నావు. విరాట్ నీ వైపు కన్నెత్తి కూడా చూడడం లేదని తెలిసి ఈ ఆస్తి ఎలాగైనా నీకు రావాలి అని అనుకొని నా భర్త మీద నీ కళ్ళు పడ్డాయి అని పిచ్చి పిచ్చిగా మాట్లాడుతూ ఉంటే శృతి చాలా బాధపడుతుంది. ఇక ఇక్కడ ఇలా ఉండగా మరో పక్కన శ్యామల విరాట్ వాలకం చూస్తుంటే వాడు చెప్పింది నిజమని నాకు అనిపించడం లేదు. చాటుమాటుగా ఆ చంద్రతో మాట్లాడుతున్నాడు. నేను వెళ్ళినప్పుడు దూరం వెళ్ళిపోతున్నాడు. నిజంగా చంద్ర అంటే విరాట్కి ఇష్టం ఉందా లేదా? ఒక్కోసారి ఇష్టం లేనట్టు ఉంటాడు, ఒక్కోసారి ఇష్టం ఉన్నట్టు నాకు అనుమానం అనిపిస్తుంది. ఏదేమైనా తేల్చుకుందాం, ఈరోజు తేల్చేస్తాను అని చెప్పేసి అనుకుంటుంది. ఇంకా ఆ తర్వాత విరాట్ డైనింగ్ టేబుల్ దగ్గరకు వచ్చి టిఫిన్ కోసం కూర్చుంటాడు. అక్కడెక్కడా చంద్రకళ కనిపించదు. శ్యామల, ఏంటి విరాట్ టిఫిన్ కావాలా అని అంటే, ఆ వద్దులే అత్తయ్య అని అనగానే, సరే అయితే లేచి వెళ్ళు, ఆఫీస్లో తింటావా అని అంటుంది. ఆ అంటే అలా కాదు అత్తయ్య, చంద్ర వడ్డిస్తుంది కదా, మీకెందుకు శ్రమ అని అనగానే, ఇందులో శ్రమేముంది, ఇడ్లీ ఇక్కడే ఉంది కదా, ప్లేట్ కూడా ఇక్కడే ఉంది, నిలబడి నీ ప్లేట్లో ఓ రెండు ఇడ్లీ వేయటానికి ఇది పెద్ద శ్రమ ఏంటి అని అనగానే, అంటే అది కాదత్తయ్య అని అంటుంది. మరేం కాదు అని అంటుంది. ఏం లేదులే, సరే పెట్టు అని చెప్పేసి, ఏంటి రాక్షసు ఎక్కడా కనిపించదేంటి, ఎక్కడుంది, అయినా వచ్చి మొగుడికి ఇడ్లీ పెట్టాలి అన్న ఇంగిత జ్ఞానం కూడా దీనికి లేదేంటి? ఇంతకు ముందు బాబా బాబా అంటున్న చుట్టూ తిరిగేది, ఇప్పుడు నన్ను పట్టించుకోవడం మానేసింది, టిఫిన్ కూడా పెట్టడం లేదు, ఎక్కడుందో ఏంటో అని అటు ఇటు చూస్తూ ఉంటాడు చంద్ర కోసం. టిఫిన్ కూడా అలా తినకుండా ఇడ్లీల్ని ఉప్మాలాగా పిండి పిండి చేసేస్తూ ఉంటాడు, కానీ తినడు, ఆలోచిస్తూ ఉంటాడు. శ్యామల అలాగే గమనించి, విరాట్ ఏం చేస్తున్నావో నీకు అర్థమవుతుందా? చట్నీ వేయాలా వద్దా అని అంటుంది. సాంబారా? వద్దత్తయ్యా వద్దు అని అనగానే, సాంబారా? సాంబారా నేనెక్కడన్నాను, చట్నీ కదా అని అనగానే, సరే ఇలా ఇవ్వు అని చేతిలో తీసుకొని సాంబార్ అనుకొని చట్నీని మొత్తం వంపేసుకుంటూ ఉంటాడు ప్లేట్లో, పరధ్యానంగా ఉంటాడు. ఇంకా ఈ వాలకం అంతా చూస్తుంటే ఏదో నాకు అనుమానంగానే ఉంది అని శ్యామల అనుకుంటూ ఉండగా, ఇంతలోపు కిచెన్లో నుంచి చంద్రకళ బయటికి వస్తూ ఉంటుంది. అది చూసి, అమ్మయ్యా వచ్చింది కదా, ఎక్కడికి వెళ్ళిపోయిందా ఏమో అనుకున్నాను, ఇక్కడే ఉందిలే, ఏమో అలిగి పుట్టింటికి వెళ్ళిపోయిందేమో అనుకున్నాను, అలా వెళ్ళదులే కానీ ఒక్కోసారి అనిపిస్తూ ఉంటుంది, బాగా ఇష్టమైన వాళ్ళు కాసేపు కనిపించకపోతే ఎక్కడికి వెళ్ళారు ఏంటి అని అనిపిస్తుంది అని అనుకొని, సరే ఇప్పుడు తింటాను అని చెప్పి ప్లేట్లో చూస్తూ, అత్తయ్య అందుకే నేను వడ్డించద్దు అని చెప్పాను, ఉప్మా అంటే నాకు ఇష్టం ఉండదు అత్తయ్య, ఇడ్లీ అన్న వేయొచ్చు కదా, ఉప్మా ఎందుకు వేసావు, పైగా చట్నీ మొత్తం పోసావు, నాకొద్దు అని ప్లేట్ జరపగానే షాక్ అయిపోతుంది. గడ్డం మీద వేలేసుకొని అలా షాక్ తింటుంది. ఆ నేను ఉప్మా వేశానా, నీకు సాంబారు వడ్డించానా? బాగుంది, చాలా బాగుంది బాబు, నీ పిచ్చి బాగా ముదిరింది. చంద్ర మీద నీకేదో మామూలు ఇష్టం ఉందేమో అని కొంచెం అనుమానపడ్డాను, కానీ ఇష్టం కాదు, నీకు పిచ్చి ప్రేమని నాకు అర్థమైపోయిందిరా, నీ సంగతి చెప్తాను అని మనసులోనే అనుకుని ఇక పక్కకు వెళ్ళిపోతుంది. అదంతా గమనించిన చంద్ర, ఏంటి బావా ఇడ్లీని ఉప్మాలాగా చేసేసి అత్తయ్య మీద అరుస్తున్నావేంటి పిన్నిగారి మీద అని అనగానే, ఏంటి నేనెక్కడ అరిచాను? ఆయన నువ్వేం చేస్తున్నావు? నేను ఆఫీస్కి వెళ్ళేటప్పుడు నువ్వే కదా టిఫిన్ వడ్డిస్తావు, టిఫిన్ చేసే వెళ్తాను కదా, నువ్వు ఎదురు కూడా వస్తావు, నువ్వు ఎదురు వచ్చాకే నేను బయటికి వెళ్తాను. ఇది మానేసి నువ్వేంటి కొత్తగా? అంటే నువ్వు కనిపించకపోతే నేను పిచ్చివాడిని అయిపోతాను అనుకుంటున్నావా? నీ చుట్టూ తిరుగుతాను అనుకుంటున్నావా? ప్లీజ్ చంద్ర, నువ్వు కనిపించాలి, నువ్వు నా ఎదురుగా ఉండాలి, లేకపోతే నాకేమీ తోయదు అని నీ కొంగు పట్టుకుని తిరుగుతాను అనుకుంటున్నావా? జరగదు, అలా ఎప్పటికీ జరగదు. ఇక్కడ విరాటమ్మా అని అంటాడు. అబ్బచ్చా, అందుకేనా ఇందాకటి నుంచి అలా చేశావు అని అంటుంది. ఏదో అయిందేదో అయిపోయింది, కానీ ఇక నుంచి నేను చాలా స్ట్రాంగ్గా ఉంటాను, పొరపాటున నీ విషయంలో నేను బెండవను అని అంటాడు. సరే చూద్దాం అని అంటుంది చంద్ర. ఇక విరాట్ వెళ్ళిపోయినాక విరాట్ని చూస్తూ, బావా నేనంటే నీకెంత ఇష్టమో నీ కళ్ళల్లో ఆ ప్రేమ కనిపిస్తుంది, నీ మాటల్లో ప్రేమ కనిపిస్తుంది. నన్ను నువ్వు ఎంత ప్రేమించావో నాకు తెలుసు, కానీ పరిస్థితుల ప్రభావం వల్ల ఆ ప్రేమని నేను పొందలేకపోతున్నాను, చాలా బాధగా ఉంది బావా అని అనుకుంటూ ఉంటుంది. ఇది ఇలా ఉండగా ఇంకో పక్కన ఇంకా కామాక్షి వస్తుంది శ్యామల దగ్గరికి వచ్చి, ఏంటి శ్యామల, విరాట్ గురించి అంతలా ఆలోచించి నీ మనసు పాడు చేసుకోకే, వాడికి ఏమీ చంద్ర మీద ఇష్టం లేదు, నా కూతురు అంటేనే ఇష్టం. పైగా అన్నయ్య నా కూతుర్ని కోడలుగా చేసుకుంటానని మాట కూడా ఇచ్చాడు. ఆ మాట విరాట్ ఎదురుగానే ఇచ్చాడు. విరాట్ ఏమో చంద్రకళని ఇష్టపూర్వకంగా పెళ్లి చేసుకోలేదు, కోపంతో కక్షతో పగతో చేసుకున్నాడు, ఇష్టంతో కాదు. నా కూతుర్ని చేసుకోవడం విరాట్కి చాలా ఇష్టం అని అంటే, అవునా, నువ్వు చెప్తుంటే నమ్మలేకపోతున్నానే అని అంటే, అంతేలే, నేనేం చెప్పినా నీకు నమ్మాలనిపించదు, ఆ చంద్ర చెప్తే నీకు అన్నీ నమ్మాలనిపిస్తుంది. అన్నయ్య నాకు మాట ఇచ్చాడు నా కూతుర్ని చేసుకుంటానని, అయినా కూడా జగదీశ్వరి కూడా మాటిచ్చింది. కావాలంటే అడుగు, పెళ్ళి నిశ్చితార్థం దాకా వచ్చింది. ఆఖరి క్షణంలో ఆ చంద్ర వాళ్ళ కుటుంబం ఏ మాయ చేసిందో కానీ విరాట్ వెళ్ళిపోయాడు. ఈ పాటికి పెళ్ళి కూడా అయిపోయేది. వాళ్ళిద్దరికీ నిశ్చితార్థం కూడా సగం జరిగింది. నా మాట నమ్మకపోతే ఇప్పుడే జగదీశ్వరిని పిలుస్తానుండు అని చెప్పి జగదీశ్వరిని పిలుస్తుంది. ఏంటి కామాక్షి అని జగదీశ్వరి వస్తుంది. రా కూర్చో, నేను మాట అడుగుతాను, సూటిగా చెప్పు. విరాట్కి చంద్రకి నిశ్చితార్థం నువ్వు జరిపించాలనుకున్నావా లేదా అని అంటే, అవన్నీ ఇప్పుడు ఎందుకు కామాక్షి, అవన్నీ అయిపోయాయి కదా. ఇప్పుడు విరాట్ పెళ్ళి కూడా చేసుకున్నాడు, ఓ ఇంటివాడు కూడా అయిపోయాడు. జరిగిపోయిన పాత వాటిని ఇప్పుడు తవ్వడం కరెక్ట్ కాదు. అవన్నీ అయిపోయాయి కదా, ఇప్పుడు ఎందుకు దాని గురించి అని అంటుంది. ఇంకా అప్పుడు, అయ్యో అలా కాదు జగదీశ్వరి, జరిగిపోయాయి అని వదిలేస్తే ఎలా? అప్పుడు కానీ అలా జరగకుండా ఉండి ఉంటే ఈరోజు మా అన్నయ్య మన మధ్యలోనే ఎంచక్కా ఉండేవాడు, మన ఎదురుగా కూర్చునేవాడు, మనతో పాటు కలిసి భోజనం చేసేవాడు, మన కష్ట సుఖాల్లో పాలు పంచుకునేవాడు. అవునా కాదా అని అంటుంది. అవును నిజమే, కానీ ఏం చేస్తాం అని అనగానే శ్యామల, ఏంటి జగదీశ్వరి తను చెప్పింది నిజమా? విరాట్కి శృతికి నిశ్చితార్థం జరిపించాలనుకున్నావా అని అంటే, ఆ అవును అని అంటుంది. అంటే శృతిని నీ కోడలుగా చేసుకోవడం నీకు అన్నయ్యకి ఇష్టమేనా అని అంటే, మీ అన్నయ్య గురించి ఏమో కానీ నాకు మాత్రం ఇష్టమే అని అనబోతూ ఉండగా, మా అన్నయ్యకి కూడా ఇష్టమే. శ్యామల చెప్తుంటే నువ్వే వినలేదు కదా, చూడు జగదీశ్వరి ఎలా చెప్తుందో అని అనగానే, ఆయనకి కాదు, ఆయనకి శృతిని చేసుకోవడం ఇంటి కోడలుగా తనకిష్టం లేదు, నాకే ఇష్టం అని క్లారిటీ ఇవ్వబోయే సమయానికి కామాక్షి ఆపేసి, ఆ వదిన వదిన అన్నయ్య పిలుస్తున్నట్టున్నాడు, నువ్వు వెళ్ళు, అన్నయ్య పిలవడం లేదు, అన్నయ్యకి ఏమైనా మందులు వేయాలేమో, సరే వెళ్ళు అని పంపించేసి, చూసావా శ్యామల తనంతట తానే చెప్పింది, అన్నయ్య నాకు మాట ఇచ్చాడు శృతిని ఇంటి కోడలిగా చేసుకుంటానని అని అనగానే, నువ్వు చెప్పేది నిజమని నాకు ఇప్పుడు అనిపిస్తుంది, జగదీశ్వరి కూడా అదే చెప్పింది. అయినా ఈ చంద్ర లేకపోతే శృతితో విరాట్కి పెళ్లి జరిపిస్తే బాగుండేది. సరే నువ్వు చెప్పింది నిజమని నాకు అనిపిస్తుంది. ఎలాగైనా చంద్ర ఇంట్లో నుంచి వెళ్ళిపోయిన తర్వాత అప్పుడు శృతికి విరాట్కి ఓ మంచి ముహూర్తం చూసి పెళ్లి జరిపిద్దాం అని అంటుంది. ఇదిలా ఉండగా ఇంకో పక్కన విరాట్, చంద్ర మొన్న నాకు ఫోన్ చేసింది, కానీ మాట్లాడకుండా కట్ చేసింది. అలా ఓ 2-3 సార్లు ఫోన్ చేసి నన్ను ఏడిపించింది. పైగా ఓసారి అత్తయ్య ఫోన్ చేసి దేవుడికి పువ్వులు తీసుకురా, నువ్వు దారిలోనే ఉన్నావు కదా అని చెప్పి అంటే నేను పువ్వులు తీసుకొస్తే నవ్వింది. ఎందుకు నవ్విందో నాకు అర్థం కాలేదు. మల్లెపూలు తీసుకురావాల్సిన చేతులు గులాబీ పూలు తీసుకొచ్చాయేంటి అని కూడా నన్ను అడిగింది. అందుకనే ఈరోజు మల్లెపూలు తీసుకువెళ్తాను అని చెప్పి దారిలో. Hi friends.